వెళ్ళండి, మీరు గుంజులు తీయండి. రేయ్ వదిలేయండిరా, నడువు నొప్పెడుతోంది. మీకు ఇది న్యాయంగా ఉందా?
ఇదంతా మీరు అడవిలో దొంగతనం చేసినప్పుడు ఆలోచించి ఉండాల్సిందే.
పరిహారం చేసిన పదో నిమిషం నుంచి మీకు విపరీత రాజయోగం. మీ ఇంటి ఆవిడ ఏమే అంటే అలాగే కూర్చుంటుంది. పాలు పాయసంతో మీ దగ్గరకు వచ్చి నుంచుంటుంది. నేను వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తాను, మీరు అంతవరకు స్వాహ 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 అని చెప్తూ ఉండండి.
అలాగే. స్వాహ స్వాహ స్వాహ. ఏమయ్యా ఏంటయ్యా ఇది? పరిహారానికైనా ఓ పద్ధతి ఉండొద్దా? అల్పాయుష్తో పోయినా పోతారు, ముసల్దాని మెళ్ళో మాత్రం తాళి కట్టనయ్యా.
అపచారం అపచారం. పెళ్లి కూతురుని ముసల్ది గిసల్ది అనకూడదు, పరిహారం పనికి రాకుండా పోతుంది.
ఏమయ్యా నాకు తెలియగలుగుతాను, ఈ ఊళ్ళో ఇంకే ఆడది దొరకలేదా?
లేదే, మీకు వేరే దారే లేదు. మీరిద్దరూ కలిసి యాగంలో నెయ్యి పోయండి, అలాగే ఈ తేనె కూడా పోయండి, అలాగే ఆ బెల్లాన్ని కూడా తీసి దీంట్లో పడేయండి.
ఏమయ్యా పరిహారం చేస్తున్నావా పలహారం చేస్తున్నావా? అది వెయ్యి ఇది వెయ్యి అంటున్నావు. ఇరవై ఏళ్ల వయసులో జరిగిన పెళ్లికి కూడా నేను ఇవన్నీ చేయలేదయ్యా.
తాళి కట్టేటప్పుడు ఆ ముసలిది పైకి వెళ్ళిపోతుందేమో.
ఏమయ్యా తాళి తీసు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధయే త్రయంబికే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. కొంచెం ఆగండి, పరిహారంలో కొంచెం బాకీ ఉంది. మొత్తంగా చేస్తేనే దోషం క్లియర్ అవుతుంది.
ఏంటది శోభనం అంటావా? చచ్చిపోతాను.
Smile please. శుభాకాంక్షలు అయ్యారు.
పరిహారం చేయిస్తే నా పెళ్ళాం ప్రవర్తనలో మార్పు వస్తుందని అలా చేసి మీ చేతుల్లో నేను చిక్కుకున్నాను రా. ఊళ్ళో వాళ్ళు నేను పెద్ద మనిషిని నాకు మర్యాదిస్తున్నారా, అది నాశనం చేసేయకండ్రా.
ఏంటండి, మాకు మిమ్మల్ని చూస్తే పాపం అనిపిస్తోంది. మేము దొంగతనం చేసింది బంగారమే అయి ఉంటే వీళ్ళందరినీ మేము పిలుస్తామా చెప్పండి?
అయ్యారు, ఊర్లో మనుషులు లేకుండా ఉండడం ఎంత పెద్ద అదృష్టం అని దొంగలైన మాకే తెలుసు.
ఇప్పుడు ఏమంటావు? దొంగతనం చేయడానికి మనుషులు ఎవరు లేని ఊరు కావాలంటావు. ఈ ఊళ్ళో ఈ రోజు శ్మశాన వేడుక, తెల్లారే వరకు ఒక్కడు కూడా ఊళ్ళో ఉండడు. వెళ్ళండ్రా.
అటు చూసావా ఏంటి పెద్ద మనిషి, ఈ చుట్టుపక్కల నువ్వు లేకుండా అసలు ఏ తిరణాల జరగదనుకుంటాను.
నువ్వు మన భాష మాట్లాడితేనే ఏమి అర్థం కాదు, అందులోనూ మోగ భాష మాట్లాడితే మాకేం అర్థం అవుతుంది. వెళ్ళిపోమంటున్నాడ్రా.
అన్నా ఒక ఆరు టీలు వెయ్యి.
అట్టగనా.
కెంబా ఏంటి ఇటు పక్కన?
ఏం లేదన్నా, ఓ యాభై ఎకరాలు అమ్ముతున్నామని చెప్పారు, అందుకే ఒకసారి దాన్ని చూసి వెళ్దామని వచ్చాం. అవును, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
ఎప్పుడు చూసినా నీకు ఏళకోళమేగా. అరే మన గుడి పెయింటింగ్ కాంట్రాక్టే మనదే కదయ్యా. ఏమయ్యా మీకు పని బాగా తెలుసు కదా, మీరిద్దరూ వచ్చి కొంచెం సున్నం కొట్టిస్తే రెండు గంటల్లో పని అయిపోతుంది. మీ ఇద్దరికి తలా ఒక రెండు వందలు ఇస్తా.
అయ్యి బాబోయ్, చూసావరా వచ్చాడు కర్ణుడు. అంత డబ్బు ఇస్తే మేము ఏ బ్యాంక్ లో వేసుకోవాలన్నా?
అది సరే కానీ ఇదేంటో చూడండి.
ఇదే శ్మశాన దోపిడీ.
అలా అంటే శ్మశానంలోకి వెళ్ళి దొంగతనం చేస్తారా? అక్కడ ఎముకలు తప్ప ఇంకేం దొరుకుతుంది?
మా తాత ముత్తాతల ఆత్మలు శాంతించడానికి సంవత్సరానికి ఒకసారి మడపలు పెట్టి పూజ చేస్తాం. చీకటి పడ్డాక ఊళ్ళో ఉన్న మగాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళి మేకను బలిచ్చి పొద్దుటి వరకు పూజ చేస్తారయ్యా.
రేయ్, అనుకున్నట్టే ఊళ్ళో వాళ్ళందరూ వెళ్ళిపోయారు. త్వరగా మన పని మొదలు పెడదాం.
ఎక్కడి నుంచి మొదలెట్టాలి?
అటు నుంచి మొదలు పెడదామా?
రేయ్, ఆగకుండా ఎక్కడికి రా వెళ్తున్నావు? ఏదో ఏంటో దూరిపోదాం.
రే, ఇల్లు చూడరా, చూడడానికి పెద్దలులా ఉంది.
అవును రోయ్, చాలా పెద్దగా ఉంది. దూరిపోదామా?
రే రే ఆగరా, తలుపు వేయలేదు, ముసలిదేమో నిద్రపోతుంది. ఇదంతా కూడా మనకు అనుకూలంగానే ఉందిరా.
మరి ఇంకేంటి, పదా.
రే రే, పన్నెంటికి భోజనానికి వెళ్తున్నాం. ఏదవా రారా, వెనక నుంచి వెళ్దాం, అరవకుండా రా. జాగ్రత్త, బాగా పడుకుని కొరకలు పెడుతోంది, రారా.
రే ఆ కప్ప అందుకోరా. రే గుళ్ళ పెట్టి తల వేసేరా. రే బామ్మ ఒక్కతే పడుకుంది, పైగా మంచు, లోపలికి తీసుకొచ్చేనా?
తీసుకెళ్ళి దుప్పటి కప్పరా ఎతవా, పోయి వచ్చిన పంచుడు.
హే, ఎవరా నువ్వు? ఇంట్లోకి ఎలా రావచ్చావు? అమ్మమ్మ, అమ్మమ్మ, దొంగ, ఎవరైనా రండి. అమ్మమ్మ,
అరిచావనుకో పీక కోసేస్తా. ఇంట్లో ఇంకా ఎవరెవరున్నారు?
అమ్మమ్మ మాత్రమే ఉంది. ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు.
నిన్నేదైనా చెయ్యాలా చేయకూడదా అన్నది నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది.
ఏరా డైలాగులు చెప్పే టైం ఏంట్రా ఇది? త్వరగా తన దగ్గర ఉన్న బంగారం లాగేరా.
ఏయ్, నీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసివు. నువ్వు వెళ్ళి లోపల ఇంకేమైనా ఉన్నాయేమో చూడు పో.
హాయ్ బాబాయ్, చచ్చి బతికాను దేవుడా.
దువ్వినండి.
నీ గొంతు మీద కత్తి పెట్టానే, దువ్వినంటావేంటి?
ఏమండి, దువ్వినండి.
ఏంటే నీకు భయం లేదా?
అరే దువ్వినేనండి, అలా చూడండి.
ఇప్పుడు తీసివు, ముందు చేతిలో ఉన్న తీసివు. తీయవే. ఇప్పుడు ఈ చెవులు ఇవ్వు.
ఇవో, మీ ఇంట్లో పెద్ద బీరువా ఏదైనా ఉందా?
ఉందండి. మా నాన్న ఎప్పుడు ఎక్కువ డబ్బులు పెట్టుకోరండి. ఖర్చులకు వెయ్యో లేదా రెండు వేల ఉంటుందంతే.
ఇదో పెద్ద అమౌంట్. ఈ డబ్బు ఏదో మీ నాన్న జేబులో పెట్టుకోవచ్చు. మళ్ళీ దీనికి బీరువా, దానికి గోద్రేజ్ లాకరు. అవును, కూతురికి నగల్లాంటివి చేర్చే అలవాటు లేదా మీ నాన్నకి?
నగలన్నీ బ్యాంక్ లాకర్లోనే పెట్టారండి.
అందులో పెట్టే బదులు సేటుకి ఇస్తే ఓ పది రూపాయలు ఎక్కువైనా ఇచ్చేవాడు. అసలు మీ నాన్నకి తెలివే లేదనుకుంటా. సరే, ఇంకా ఏమేమి ఉన్నాయి? సెల్ ఫోన్ ఉందా ఇంట్లో?
అది
ఆ చెప్పు.
యాపిల్ సెట్టా?
చూడ్డానికి బాగుంది, ఎంత కొన్నావేంటి?
ఇరవై మూడు వేలండి.
అయ్యో బాబు.
ఇందులో టికెటాక్ ఉందా? అలా చూస్తావేంటి? ఏం అలాంటి వాళ్ళు చేయకూడదా?
లేదు, చెయ్యొచ్చు, కానీ అందులో ఛార్జ్ లేదండి.
పర్లేదులే, ఏ తీసుకోరా.
సార్, కాంటాక్ట్ నంబర్స్ అన్నీ ఉన్నాయి. సెల్ ఫోన్ మీరే ఉంచుకోండి, సిమ్ కార్డ్ మాత్రం ఇచ్చేయండి.
సిమ్ కార్డుకి ఎక్కడికి వెళ్ళాలో ఏంటో.
అది ఇవ్వడం కుదరదు. ఇంట్లో పెద్దవి ఇంకేమైనా ఉన్నాయా?
బయట మా అమ్మమ్మ ఉందండి.
వస్తువు గురించి అడిగితే బామ్మ గురించి చెప్తున్నావేంటే?
ఏ ఇంట్లో అసలు ఏం లేదురా, వెళ్దాం పద.
సార్ ఒక్క నిమిషం.
టైం లేదమ్మా, పక్కింటికి వెళ్ళాలిగా.
సార్, మా నాన్న బయట ఊరికెళ్లారు.
సరే,
ఊరి మగవాళ్ళు శ్మశానానికి వెళ్లారు.
అందుకు
మా ఊరి ఆడోళ్ళు మామూలు కాదు.
ఆ
మీరు ఈ సమయంలో మా ఇంటి నుంచి బయటికి వెళ్లారంటే అనవసరమైన పుకార్లన్నీ పుట్టిస్తారు.
ఓ
మీరు ఇంటి వెనక వైపు నుంచి వెళ్ళిపోతే ఎవరూ చూడరండి.
ఓ
Please sir,
పాపం రమ్మాయి, వెళ్తాం.
సరే, తలుపు ఎక్కడుందో చూపించు.
రండి సార్.
రే ఆగ్రా, ఇప్పుడు వెళ్తే సైడ్ is ఉండదు. ఇదే ఉంది. ఏం లేదులే, నడు.
సార్, సుండలుంది, కావాలంటే వేడి చేసి ఇవ్వనా?
సరే.
ఐదు నిమిషాలు అడిగితే ఆమ్లెట్ వేసేస్తానంటావా?
సార్, ఆవకాయ కావాలా? వెల్లుల్లిపాయల ఆవకాయ, ఆగండి.
ఎవతరా ఇది?
బాగుంటుంది సార్. ఇలాగే రైట్లో పది అడుగులు వెళ్తే రోడ్ వస్తుంది సార్.
మరీ ఇంత మంచి పిల్లలా ఉంటే అలా పాప? ఇలా ఉంటే అందరూ నిన్ను మోసం చేస్తారు.
చల్లగా ఉండమ్మా. రే కటింగ్ అయింది, ఒక అడుగు కూడా పెట్టను. ఎక్కడికి వెళ్తున్నావు?
మగాళ్ళు ఇంట్లో లేనప్పుడు ఈ విధంగా జరిగింది. నా అల్లుడు వచ్చి అడిగితే నేనేం సమాధానం చెప్తానయ్యా?
అక్క ఏం కాదు, ప్రశాంతంగా ఉండు. పోలీసులు వచ్చారు కదా, అంతా వాళ్ళు చూసుకుంటారులే.
మా నువ్వు చెప్పమ్మా.
సార్, ఇయర్ రింగ్స్ ముప్పావు పౌండ్, రెండు గాజులు ఒకటిన్నర ఒకటిన్నర మూడు పౌండ్లు, నా ఉంగరం, డబ్బులు పన్నెండు వందలు, ఇరవై మూడు వేల సెల్ ఫోన్, రెండు గ్లాసులు, ఇంకా వెల్లుల్లిపాయల ఆవకాయ.
ఊరగాయ కూడానా?
గ్లాసు వెండి గ్లాసా?
లేదు సార్, కడగని స్టీల్ గ్లాసే. తాగడం కోసం తీసుకెళ్లిపోయారు.
బాగా తెలివి మీరినోళ్ళలాగా ఉన్నారు. ఎంతమంది వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
ఇద్దరు వచ్చారు సార్. రాత్రి ఒక పది పదకొండు ఉంటుంది.
ఏంటే రాత్రి పదకొండింటికా? ఇప్పుడు పొద్దున్న ఎనిమిదమ్మా. ఏంటమ్మా చదువుకున్న పిల్లవే, రాత్రి పదకొండింటికి దొంగతనం జరిగితే పొద్దున్న ఎనిమిదింటికి కంప్లైంట్ చేస్తావు?
సార్, దొంగలు నా కస్టడీలోనే ఉన్నారు. మీరు వస్తువులు మాత్రం తీసిస్తే చాలు.
ఏమంటున్నావమ్మా?
రేయ్, రేయ్, తను శనగలు ఊరగా ఇచ్చినప్పుడే మనం ఆలోచించుండాల్సిందిరా.
మా ముత్తాతలు కట్టిన కోట గోడ సార్, ఎంత గొప్పవాడైనా దాటలేడు.
కానీ ఒక విషయం బాగా అర్థమైందిరా, వీళ్ళు గోడ కట్టి ఆ తర్వాత ఇల్లు కట్టలేదురా. గోడ కట్టి మిగిలిన డబ్బుతో ఇల్లు కట్టారా మావా. నొప్పిగా ఉందా? నొప్పిగా ఉందా?
పట్టుకోండి సార్, తప్పించుకుని పారిపోబోతున్నారు. ఇదిగోండి సార్ తాడు, తీసుకోండి.
చానాలుగా కనిపించట్లేదు అనుకున్నాను, దొరికారా? చేజూపి. రారా రా రా బయటికి రా.
సార్.
రే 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 ఆ బాబు రండి రండి రండి. ఎక్కడే ఇద్దరిని ఎక్కించాయా?
సార్ ఒక్క నిమిషం, పిల్లవాళ్ళ నాన్నకి లైన్ దొరికింది, ఇదిగో మాట్లాడండి.
ఓ కుమరేశన్ సార్ నమస్కారం, చెప్పండి.
సార్, నేను పని విషయంగా బయటూరు వచ్చినప్పుడు ఇలా జరిగిపోయింది సార్.
సార్ మీరేం భయపడనక్కర్లేదు, అక్యూషన్ రౌండ్ వచ్చేసి పట్టేసుకున్నాం.
ఏం సార్ సినిమా రేంజ్ లో బిల్డప్ ఇస్తున్నారు? చెప్తున్నాగా.
కోర్ట్ ఫార్మాలిటీకి మాత్రం మీరు వస్తే సరిపోతుంది.
దొంగ వెధవల దగ్గర మనకెందుకు సార్ ప్రాబ్లం? లోపలికి వెళ్ళిన వాడు బయటకు వచ్చాడంటే ఏదైనా చేస్తే మనకెందుకు సార్ ప్రాబ్లం?
వెళ్ళొస్తామండి.